Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ దొండకాయ ఉల్లికారం. అసలు దొండకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీరైతే దొండకాయకి ఫ్యాన్స్ అయిపోతారు. దొండకాయ ఉల్లికారం తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. ముందుగా దొండకాయ ఉల్లికారం కోసం దొండకాయలని దొండకాయ కర్రీ చేసేటప్పుడు ఫోర్ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటాం కదా, అలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి దొండకాయలని. దొండకాయ ఉల్లికారం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా చింతపండు. ముందుగా ఈ దొండకాయ ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఇక్కడైతే నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్న, ఆనియన్స్ వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్న, చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమం అంతా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫోర్ పార్ట్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దొండకాయ వేసుకొని కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి, దొండకాయ సాఫ్ట్గా అయ్యే వరకు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అందులోకి మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని సాఫ్ట్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ దొండకాయలని టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని దొండకాయ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఆనియన్ పేస్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ పైన మగ్గించుకోవాలి. ఇప్పుడు కర్రీ ఉడికిన తర్వాత లాస్ట్గా కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గుమగుమలాడే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ దొండకాయ ఉల్లికారం వేడి వేడి అన్నంలోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి మీ ఫీడ్బ్యాక్ని. వీడియో నచ్చితే please to like, share and subscribe. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.